మాట్లాడొచ్చాము. అయితే మీ యొక్క ప్రమేయం ఉన్న వాటిల్లో సానుకూలంగా మా ముందున్నానంటే అది కూడా స్పందించారని చెప్పున్నారు. మరి ఏంటి ఎంతవరకు ఈసారైనా 10 సంవత్సరాల నుంచి క్లియర్ కాని ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి కాబట్టి కాస్త ఎంతో కొంత గత ప్రభుత్వాల కన్నా సఖ్యత ఇంకొంచెం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి నేను chandrababu నాయుడా లేదంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పట్లేదు. ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్కి ముందు telangana సీఎం revanth reddy తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మాట మాట్లాడడం జరిగింది. ap లో ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా మేము సఖ్యతతో ముందుకెళ్తాము, ఒక స్నేహబంధంతో ముందుకెళ్తామని చెప్పున్నారు. chandrababu నాయుడు అక్కడ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం జరిగింది. సో ఎంతవరకు ఒకవేళ ఇప్పటికైనా సరే ఏదో ఒకటి ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయా, లేదు ఇదే విధంగా పట్టుబడుతూ ఇంకా ల్యాక్ చేసే ప్రాసెసా?
100% సమస్యలు పరిష్కరయ్యే దిశగా ముందుకు నడుస్తూ ఉంది. ప్రధానంగా ఇక్కడ మనం గతంలో ఫెయిల్యూర్స్ గురించి కూడా మాట్లాడుకోవాలి. యాక్చువల్గా రెండు తెలుగు రాష్ట్రాలు అంటే అన్నదమ్ములు, ఇక్కడ చాలా సెన్సిటివ్ ఇష్యూ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు సున్నిత మనస్తత్వం కలిగిన వారు, telangana ప్రజలు అమాయక ప్రజలు. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని చర్చ జరగాలి. గతంలో కూర్చున్నటువంటి ముఖ్యమంత్రుల విషయంలో కూడా ఏం జరిగిందంటే, kcr గారు ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించినప్పటికీ కూడా అప్పటికే సున్నిత మనస్తత్వాన్ని పరుష పదజాలంతో దెబ్బతీసినటువంటి పరిస్థితులు. కాబట్టి అక్కడి ప్రజలకు ఈ kcr మాటలు కానీ kcr విధానాలను ఒప్పుకునే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి telangana ప్రజల పట్ల చూపించినటువంటి మోసపూరితమైనటువంటి కొన్ని విషయాలు ఇక్కడి ప్రజలు నమ్మేటట్లేదు. దీనివల్ల అక్కడ చర్చలు సజావుగా సాగలేదు. అది ప్రధానమైనటువంటి అర్థం చేసుకోవాల్సిన అంశం. రెండోది ఏంటంటే, chandrababu నాయుడు telangana ఉద్యమ సమయంలో కూడా నాది రెండు కళ్ళ సిద్ధాంతం, రెండు రాష్ట్రాలు నాకు రెండు కళ్ళతో సమానం, కాబట్టి ఎక్కడ ఎవరికి నష్టం జరగొద్దని చెప్పడం ద్వారా రెండు రాష్ట్రాల్లో అభిమానులను సాధించుకున్నాడు. chandrababu మనస్తత్వం తెలిసిన వ్యక్తి, telangana బిడ్డ, పట్టు వదలని విక్రమార్కుడు మా revanth reddy. తప్పకుండా revanth reddy గారు ఆయన మనస్తత్వం అవన్నీ పరిశీలించి కాబట్టి నొప్పించక ఒప్పించి మనకు రావాల్సిన అన్ని సాధించుకునే దిశగా revanth reddy చాకచక్యం. ఇప్పుడు మనం చూసినాం రాజకీయాల్లో ఎంత అది ఉన్నా కానీ తను అనుకున్న లక్ష్యం వైపు నెరవేర్చడంలో పోవడంలో ఎట్లా సక్సెస్ఫుల్గా పోతున్నాడు అనేది. ఈ రెండు సమస్యల విషయంలో కూడా తెలుగు ప్రజల్ని ఎప్పుడూ సపరేట్గా చూడలేరు revanth reddy గారు. telangana ప్రజల్ని chandrababu నాయుడు కూడా సపరేట్గా చూడలేదు. ఇలా చూడండి, నిన్న ఇక్కడికి వస్తే కూడా ప్రజలందరూ ఆయన కూడా స్వాగతం పలికిండ్రు. కాబట్టి వీళ్ళిద్దరు గురు శిష్యులు అనడం కంటే కూడా గురు శిష్యులు ఏంటండి, ఆయన మామూలుగా revanth reddy గారు అప్పటికే ప్రజాప్రతినిధి ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్గా గెలిచిండు, తర్వాత టీడీపీలో చేరిండు, టీడీపీలో పార్టీ కూడా ఆయనకు తగిన ప్రాధాన్యత ఇచ్చింది. ఇద్దరు మంచిగా అంటే ఈయన ఆ సలహాలు సూచనలు chandrababu గారికి నచ్చేది, chandrababu గారి నాయకత్వం ఈయనకు నచ్చేది, ఆ విధంగా పోయింది తప్ప గురు శిష్యులు అనేది ఏం లేదు.
అంటే ఏ ఒక్క రోజు కూడా revanth reddy chandrababu ఒక
ఏదో గురువు చెప్పగానే శిష్యుడు తల వంచి చేసేటటువంటి పరిస్థితులు కూడా ఏముండదు.
అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో రామారావు
ఏదున్నా కానీ ఆ స్లైట్ లైన్ అని ఒకటి ఉన్నది కదండి ఇద్దరి.
కాదనట్లేదు. కాకపోతే కొన్ని సందర్భాలు మనం చూసుకుంటే కనుక ఇక్కడ kcr ఏదనంటే chandrababu వరకు ఎందుకు ముందు నన్ను దాటు అనే కామెంట్స్ కానీ, లేదంటే ఇటుపక్క కాంగ్రెస్ పార్టీ కాస్త పుషప్ గా ఉంది అనుకున్న టైంలో టీడీపీ పోటీ నుంచి వెనక్కి తగ్గడం కానీ, మీ యొక్క ర్యాలీలో టీడీపీ జెండాలు కనిపించడం కానీ, ఇవన్నీ అప్పటి నుంచి కొనసాగుతూనే ఉన్నాయి. ఎందుకు ఈ బంధం chandrababu కావాలని చెప్పి రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారా ఇవన్నీ అనేది?
అదేం లేదండి, అది సెంట్రల్. ఇప్పుడు లాస్ట్ టైం కాంగ్రెస్ టీడీపీ అలయన్స్లో ఉన్నది, తప్పకుండా వాళ్ళ జెండా వీళ్ళు, వీళ్ళ జెండా వాళ్ళు మోస్ట్, అది కామనే.
ఓకే, ఇప్పుడు సమస్యల గురించి వద్దాం.
అది Congress TDP last time ఎలక్షన్స్లో ఎవరు అలయన్స్ ఎవరున్నారండి ఇక్కడ తెలంగాణలో?
Congress TDP ఎక్కడ?
అందుకనే కదా కాంగ్రెస్ పార్టీ పవర్లోకి కొంచెం వెనకబడిపోయింది లాస్ట్ టైం.
18 గురించి అనట్లే నేను, మొన్న జరిగినటువంటి 3 ఎలక్షన్స్ గురించి టీడీపీ వెనక్కి రావడానికి గల కారణం.
కాదు కాదు, లేదు లేదు, చెప్పనియండి చెప్పనియండి చెప్పనియండి. అట్లా అలయన్స్లో ఏంటంటే ఫస్ట్ నుంచే మాకు కొద్దిగా సఖ్యత ఉన్నది. దాంతో మా ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా revanth reddy వస్తే మాకు సరైనటువంటి న్యాయం జరుగుతుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సెటిల్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆయన వ్యక్తిత్వం తెలుసు, ఆయన నాయకత్వం తెలుసు, ఆయన గుణగణాలు తెలుసు కాబట్టి ప్రజలు మద్దతు తెలియజేసిన మాట వాస్తవమే. ఇక్కడ ఉన్నటువంటి telangana రాష్ట్రంలో మాకు అది ఉంది. అయితే ఇక్కడ మనం ఇక అసలు పాయింట్కి వస్తే షీలాబీడే కమిటీ 91 అంశాలకు 89 అంశాలను ఏకీభవించినప్పటికీ కూడా telangana ప్రభుత్వం 68 ఆల్రెడీ క్లియర్ చేసేసింది.
అవును.
మనకి అక్కడ ఉన్నది ఒక 23 అంశాలు. తర్వాత షెడ్యూల్ 10లో ఉన్న దాని ప్రకారం కూడా 142 అంశాలు, దానికి సంబంధించి కూడా దాదాపు ఒక 30 అంశాలు పెండింగ్లో ఉన్నాయి. మొత్తం ఈ 53 అంశాల విషయంలో కూడా అంటే ఇక్కడ ఉమ్మడిగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఆస్తులకు సంబంధించి గతంలో ఉన్న వాళ్ళకు ఒక స్పష్టత లేకపోవడం, ముఖ్యమంత్రులు దాన్ని కన్ఫ్యూజన్లు పెట్టడం, అంటే గొంతెమ్మ కోరికలు కొంత అటు ఇటు కొంత వాళ్ళు వీళ్ళు మాట్లాడుకునే నీటి జలాల విషయంలో కానీ, కొన్ని వనరుల విషయంలో కానీ, భవనాల విషయంలో కానీ, విద్యా సంస్థల విషయంలో కానీ, ఉద్యోగుల బదిలీల విషయంలో కానీ, అది మరి అది ఎట్లా జరిగింది అనేటటువంటిది మరి గత ముఖ్యమంత్రులు చేసినటువంటి చిన్న చిన్న లోపాలు కూడా ఉన్నాయి.
అవును.
ఆ లోపాలని సరిదిద్దుకుంటూ కొంత పట్టు విడుపులు వదులుకుంటూ ఇప్పుడు telangana నుంచి ఒక కొంత బెనిఫిట్ ఆంధ్రప్రదేశ్కి అయితే telangana ప్రజలు బాధపడరు, ఆంధ్రప్రదేశ్ నుంచి telangana ప్రజలు కొంత బెనిఫిట్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడు బాధపడరు. ఇది మనం అన్నదమ్ముల మధ్య సమస్య అనేటటువంటిది క్లియర్గా ఉన్నది కాబట్టి తప్పకుండా ఈసారి దానికి తగినటువంటి విధంగా న్యాయం జరుగుతుంది. గతంలో ఏంటంటే kcr గారిని డామినేట్ చేసే శక్తి jagan గారికి లేకపోవడం.
ఖమ్మం దగ్గర ఉన్నటువంటి 7 మండలాలా లేదంటే భద్రాచలం 5 గ్రామాల ఏంటి వాళ్ళు?
ఇప్పుడు
మెయిన్ గా హరీష్ రావు మొన్న కూడా క్వశ్చన్ చేసింది ఏంటంటే 5-7 మండలాలని కూడా తిరిగి మన తెలంగాణలో విలీనం చేయాలి అని చెప్పి.
ఒకటండి, అంటే అక్కడ కూడా ఒక కన్ఫ్యూజన్ ఉందండి. ఆ మండలాలలో ప్రజలు ఏంటంటే కొంతమంది ఏమో ఆంధ్రాలో కలుపుతూనే కరెక్ట్ అని చెప్తున్నారు, కొంతమంది ఏమో telangana మాకు కావాలని. ఈ సహజంగా సరిహద్దులు ఎట్లుంటుందంటే అటు నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు కొంతమంది, ఇటు నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళకి ఏముంటుందంటే telangana ప్రజలు తెలంగాణతో ఉండాలని కొంత ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ మా ఆంధ్రప్రదేశ్తో ఉండాలని కొంత ఉంటుంది. కొన్ని సరిహద్దు పరిస్థితులు ఇవన్నీ కూడా ఏంటంటే అది కన్ఫ్యూజన్ ఉంటుంది. దాన్ని నిదానంగా అంటే మెజార్టీ బై మైనార్టీ, సరే ఈ గ్రామంలో కొద్దిగా ఇక్కడ
కానీ టీటీడీలో 42.5% అంటే అది
అవునండి మెజార్టీ భక్తులు ఇక్కడ తెలుగు telangana నుంచి పోతూ ఉంటారు, వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువ కూడా ఏంటంటే అక్కడ దేవుణ్ణి దర్శనం.
వివిధ రాష్ట్రాల నుంచి కూడా వెళ్తూ ఉంటారు టీటీడీకి.
ఇప్పుడు మాకేమో దేవుడికి మీద హక్కు లేకోకుండా చేయాలి కావాలంటే భద్రాచలం మీరు కూడా అది దాన్ని ఉపయోగిస్తూనే ఉన్నారు. కాబట్టి టీటీడీలో కూడా మనకు బ్రహ్మాండంగా ఈ ప్రజలకు అవకాశం కల్పిస్తేనే ఇంకా దేవాలయం డెవలప్ అవుతుంది, వనరులు ఆదాయం అది వస్తుంది. దాని మీద ఎటువంటిది ఇప్పటికి కూడా చూడండి, టీటీడీలో telangana నుంచి పోతే చాలా ఇబ్బంది ఉంటుంది అక్కడ దర్శనాల విషయంలో కానీ లేకపోతే సత్రాల విషయంలో కానీ ఈ ప్రజలకు చాలా ఇబ్బంది వస్తుంది.
టీటీడీకి ఇప్పుడు ఆదాయం రావట్లేదా?
ఇటువంటి పరిస్థితుల్లో కొంత మనకు వాటా దాంట్లో ఉంటే తప్పకుండా ఇక్కడ ఉన్న ప్రజలకు అది అంతే.
కొంత వాట వరకు ఓకే, 42.5% అంటే నియర్లీ 50%.
మరి దానికి ఉన్న జనాభా రీత్యా కదండి మనం ఏది చేసినా. ఇప్పుడు పర్సంటేజ్ ఎట్లా చేస్తున్నారు?
ఓకే, మాట్లాడదాం మరి.
ఇక ఆడ 13 జిల్లాలు, ఇక్కడ 10 జిల్లాలు, అది కాదండి, ఆడ 13 జిల్లాలు, ఇక్కడ 10 జిల్లాలు, దాన్ని బట్టి రేషియో చేస్తారు.
టీడీపీ ప్యానెల్ కూడా ఉన్నారు, ఆ తర్వాత కేంద్రం దగ్గరికి వెళ్దాం.
రేషియోని బట్టి వనరుల పంపిణీ జరుగుతుంది. అంతేగాని 48 ఎందుకు అడుగుతున్నారు అనేది కాదు కదా. ఇప్పుడు ఇక్కడ కూడా మేము కొన్ని మరి తెలంగాణలో ఉన్న భవనాలు మీకెందుకు ఇవ్వాలని కూడా చర్చ ఉంటుంది సార్.
అది ఉమ్మడి రాష్ట్రం కదా, ఉమ్మడి రాష్ట్రంలో జరిగినటువంటి సిచ్యువేషన్స్.
ఉమ్మడి రాష్ట్రం అయినా కానీ ఒకటండి, ఒకటి మేడం, ఉమ్మడి రాష్ట్రం అయినప్పటికీ కూడా డైరెక్ట్ రాష్ట్రంగా కాదుగా. ఒకప్పుడు hyderabad రాష్ట్రంగా ఉన్నటువంటిది ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రం కలిసి ఉమ్మడి రాష్ట్రంగా మారింది. అంటే సపరేట్గా వచ్చి పడి మళ్ళీ ఇలా విడిపోయింది, అంతే తప్ప పుట్టుకతోటి బై బర్త్ వచ్చినటువంటిది కాదు. అటువంటి పరిస్థితుల్లో మనం కాంట్రవర్సీ లేపాలంటే చాలా అంశాలు వస్తాయి, కానీ ఇది కాంట్రవర్సీ సమయం కాదు. రెండు రాష్ట్రాల అభివృద్ధి జరగాలి, రెండు రాష్ట్రాల అభివృద్ధి జరగాలంటే పట్టు విడుపులు ఉండాలి.
కాంట్రవర్సీస్ గురించి కాదు, ఏదైనా సరే.
పట్టు విడుపులు ఉంటే దాని మీద అవగాహన ఉండాలి సబ్జెక్టు. revanth reddy గారికి కానీ లేకపోతే chandrababu గారికి దీని మీద సమగ్రమైనటువంటి అవగాహన ఉంది. వాళ్ళు వచ్చిన కాంచి గతంలో కూడా revanth reddy గారు కూడా చెప్పిండ్రు, ఎవరికి ఎటువంటి జరగకుండా పట్టు విడుపులు చూసుకుంటూనే న్యాయం జరిగే విధంగా చేద్దాము, ఇక్కడ మనకు ఎవరికెవరికి విరోధాలు ఉండొద్దు, ఇది దీన్ని ఒక అంటే వేరే విధంగా చూడొద్దు అని కూడా ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు.
ఓకే
ప్రజలు కూడా అంగీకరించారు కాబట్టి ఇద్దరిని ముఖ్యమంత్రులు చేసి కూకోబెట్టి గతంలో ఉన్న వాళ్ళు చేతగాని వాళ్ళు వీళ్ళు ఫెయిల్ అయ్యారు అని చెప్పి తీసి పక్క పెట్టేసి వీళ్ళిద్దరిని కూర్చోబెట్టారు.
ఓకే ఓకే, గతంలో వాళ్ళకి అధికారం ఇచ్చింది కూడా ఆ ప్రజలే కదా.
ఇప్పుడు దాన్ని నిలబెట్టగలుగుతారు లేదు, ఇప్పుడు వాళ్ళని నిలబెట్టగలుగుతారు. ఇప్పుడు వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టేసి
గతంలో ఒక విషయము, మనము రాష్ట్రం గురించి మాట్లాడుతున్నారు, మీరు రాష్ట్ర పార్టీలు కాదు, ప్రాంతీయ పార్టీ, జాతీయ పార్టీలు. మీరు ఇక్కడ ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు కేంద్రంలో అది మీకు కూడా వర్తిస్తుంది, ప్రజలు మిమ్మల్ని ఎందుకు పక్కన పెట్టారనేది.
లేదు, తప్పకుండా ఉంటుందండి, తప్పకుండా ఉంటుంది.
ఎస్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇక్కడ రెండు రాష్ట్రాల విషయమే మనం చర్చ జరుగుతుంది కాబట్టి ఈ రెండు రాష్ట్రాల విషయంలో తప్పకుండా ఒక సానుకూలమైనటువంటి న్యాయం జరుగుతుంది అనేది.
శరత్ చౌదరి గారు గుడ్ మార్నింగ్ అండి. ఎస్, రావాలని కోరుకుందాం.